Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి AP current affairs ఒకసారి చూద్దాం. ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖుల మధ్య వార్తలు నిలిచినటువంటి ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్. ఓకేనా? వీటిని చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలా important topic, coming competitive examination కీలక పాత్ర పోషించేటువంటి సబ్జెక్టు కరెంట్ అఫైర్స్. ఓకేనా? మీకు ఎకానమీ క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్లో ఉన్నాయి, తీసుకోవచ్చు. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir app నా పేరు మీద ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయొచ్చు. Indian economy, A P economy, Telangana economy classes ఉన్నాయి, తీసుకోవచ్చు. ఓకేనా? ఇండియన్ ఎకానమీ క్లాసెస్ ప్రస్తుతం జరుగుతున్నాయి, అయిపోగానే ఏపీ ఎకానమీ క్లాసెస్ తీసుకుంటాను. ఓకేనా? సరే, రైట్. ఇక్కడ మన యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోవడం మాత్రమా, రేపు అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున, రేపు కాదు ఫిబ్రవరి ఒకటో తారీఖున ఫిబ్రవరి ఒకటో తారీఖున మన యాప్లో ఆఫర్ ఉంది, తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం. ఇండియన్ ప్లస్ ఏపీ జెన్యున్గా ఉంటే సబ్జెక్టు మీరు ఒకసారి చూసి తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ జల వివాదాలపై ఒక కమిటీని ఏర్పాటు చేశారు మిత్రమా. ఇక్కడ కమిటీని ఏర్పాటు చేశారు అంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఎప్పుడు చూసినా జల వివాదాలకు దారితీస్తుంది. మనకి ఇక్కడ రెండు బోర్డులు గుర్తుపెట్టుకోవాలా. ఒకటి Krishna river management board, Krishna river management board. రెండవది గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు. ఈ రెండు కూడా ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కీలకమైన బోర్డులు. Krishna river Krishna river management board headquarters వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, విజయవాడ ప్రాంతంలో ఉంటుంది. గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు తెలంగాణలో ఉంటుంది, హైదరాబాద్ లో ఉంటుంది. హెడ్ క్వార్టర్స్ గతంలో అడిగి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ గా దీన్ని మనం పరిగణించాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ని మనం ఇక్కడ గమనించాలి. రెండు తెలుగు రాష్ట్రాల జల వివాదాలను పరిష్కరించేందుకు కేంద్ర జల మంత్రిత్వ శాఖ జ కేంద్ర జల మంత్రిత్వ శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. కేంద్ర జల సంఘం జల సంఘం సెంట్రల్ వాటర్ కమిషన్ అధ్యక్షతన మరో పన్నెండు మంది సభ్యులను నియమించారు. ఈ పన్నెండు మంది ఎవరైనా అంటే ఇక మీరు గమనించాలి, ఈ పన్నెండు మందిలో పన్నెండు మందిలో కూడా నలుగురు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉన్నారు, మరొక నలుగురు వచ్చి తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నారు, మరొక ఇద్దరు వ్యక్తులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఒక వ్యక్తి చైర్మన్ ఒక వ్యక్తి, అదేవిధంగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు మరొక వ్యక్తి. వీళ్ళతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మరొక ఇద్దరు ఉంటారు. మొత్తం పన్నెండు మంది ఇందులో ఉంటారు. ఓకేనా? చూద్దాం. C W C Central Water Commission chairman నేతృత్వంలో ఈ కమిటీని ఏర్పాటు చేయబడింది. ఈ కమిటీలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురు వ్యక్తులు ఉంటారు. Krishna Godavari river management board chairman కూడా అందరూ ఇద్దరు సభ్యులుగా ఉంటారు. అదేవిధంగా కేంద్రం నుంచి ఇద్దరు ఉంటారు. అదేవిధంగా ఈ కమిటీ మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని సిఫారసు చేయడం అనేది జరిగింది. ఓకేనా? రైట్. నెక్స్ట్, జలశక్తి శాఖ కార్యదర్శి అనుమతితో దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఇటీవల విడుదల ఉత్తర్వులు జారీ అయ్యాయి. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జూలై పదహారున కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఢిల్లీలో నిర్వహించిన రెండు రాష్ట్రాల సీఎంల భేటీ నిర్ణయాల అనంతరం ఇది ఏర్పాటైంది. ఈ కమిటీలో కమిటీకి చైర్మన్ ఎవరంటే కేంద్ర జల సంఘం chairman, Central Water Commission chairman ఈ కమిటీకి చైర్మన్ గా ఉంటాడు. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి ఒకడు ఉంటాడు, ఒకడు సలహాదారుడు ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఇంజిన్ ఇంజనీర్ ఇన్ చీఫ్ మూడో వ్యక్తి, అంతర్రాష్ట్ర జల వనరుల విభాగం చీఫ్ ఇంజనీరు ఇందులో ఉంటారు. వీరి నలుగురు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈ కమిటీలో సభ్యులు. తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చి నీటిపారుదల శాఖ సలహాదారుడు, ముఖ్య కార్యదర్శి, అదేవిధంగా ప్రత్యేక కార్యదర్శి, ఇంజనీర్ ఇన్ చీఫ్ నీటిపారుదల ఆయకట్టు అభివృద్ధిలో ఉన్నటువంటి చీఫ్ ఇంజనీరు సభ్యుడిగా ఉంటాడు. నెక్స్ట్, కేంద్ర ప్రతినిధులు Krishna river management board chairman ఉంటాడు, Godavari river management board chairman ఉంటాడు, సెంట్రల్ వాటర్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ యొక్క చీఫ్ ఇంజనీర్ ఉంటాడు, Central Water Commission chief engineer project నిర్వహణ ఇంజనీర్ కూడా ఇందులో సభ్యుడిగా ఉంటాడు. ఓకేనా? పన్నెండు మంది మొత్తం ఇందులో సభ్యులు. నెక్స్ట్, ఇక్కడ మనం చూసినట్లయితే ఒక నివేదిక, ఈ నివేదిక బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చింది. Bank of Baroda Bank of Baroda ఇచ్చినటువంటి ఈ నివేదిక చాలా కీలకమైనదిగా మీరు భావించాలి. ఎందుకనేసి అంటే భారతదేశంలో గతంలో గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులు ఆకర్షించడం చాలా వెనకబడింది. అదేవిధంగా మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గతంలో బీహార్తో పోటీ పడుతుందని చెప్తున్నారు. అంటే అర్థమేమి, బీహార్లో ఎక్కువ పేదరికం ఉంది, ఆ ఎక్కువ పేదరికం ఉన్నటువంటి రాష్ట్రంతో మన మన రాష్ట్రం కూడా పోటీ పడుతుందంటే ఇంకా ఎక్కువ పేదరికం గల రాష్ట్రాలకి వెళ్ళిపోతుందని గతంలో మనం చెప్పేవాళ్ళం. కానీ ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం మన భారతదేశంలో పెట్టుబడులు ఎక్కువగా ఆకర్షిస్తున్నటువంటి రాష్ట్రాలలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో ఉండడం అనేది జరిగింది. అగ్ర స్థానంలో ఉండడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలా, రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఫినాన్షియల్ ఇయర్లో ఆ దేశంలో అన్ని రాష్ట్రాలు పెట్టుబడులు ఆకర్షించి ఉంటాయి. అంటే దేశంలో అన్ని రాష్ట్రాలు పెట్టుబడులు ఆకర్షించిన వాటిలో చూసుకుంటే twenty five point three percent twenty five point three percent పెట్టుబడులు ఆకర్షించి మన భారతదేశం అగ్రస్థానం దక్కించుకుంది మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నివేదిక ఎవరు ఇచ్చారు? Bank of Baroda C M I E. Andhra Pradesh leads India's investment race in financial twenty twenty six అని ఇచ్చాడు. Twenty five point three percent Andhra Pradesh, thirty one thirteen point one percent Odisha, మళ్ళీ twelve point eight percent Maharashtra, fourth place లో nine point five percent Telangana ఉంది, సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ మన గుజరాత్ రాష్ట్రం అనేది ఉంది. ఓకేనా? ఇది నెక్స్ట్ దీని పుట్టు పూర్వోత్తరాలు ఒకసారి చూస్తే దేశంలో అత్యంత ఆకర్షణీయమైన పెట్టుబడుల గమ్యస్థానంగా మారింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లో దేశానికి వచ్చిన మొత్తం పెట్టుబడుల్లో twenty five point three percent పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దక్కించుకున్నట్లు బ్యాంక్ ఆఫ్ బరోడా సిఎంఐఈ నివేదిక వెల్లడించింది. ఆ తర్వాత స్థానం థర్టీన్ వన్ పాయింట్ పర్సెంట్ తో Odisha, twelve point eight percent Maharashtra, అదేవిధంగా మనకి Telangana nine point five percent తో ఉంది, Gujarat seven point one percent పెట్టుబడులతో ఆ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. గతంలో ముందు వరుసలో ఉన్నటువంటి మహారాష్ట్ర, ఒడిశాలను దాటి పెట్టుబడులు ఆకర్షించడంలో ఏపీ దూసుకెళ్తుందంట. ఓకేనా? రైట్. నెక్స్ట్ నెల్లూరుకు టాటా పవర్. నెల్లూరులో ఒక టాటా పవర్ ఏర్పాటు చేయబోతున్నారంట. మన భారతదేశంలో పునరుత్పాదక వనరుల వైపు మన భారతదేశం పరిగెడుతుంది. పునరుత్పాదక వనరులు అంటేవి లేదా రెన్యూవబుల్ ఎనర్జీ అంటేవి భారతదేశంలో మనం వాడేటటువంటి బొగ్గు విద్యుత్ కావచ్చు, లేకపోతే థర్మల్ విద్యుత్ కావచ్చు, ఇవన్నీ కూడా దేశానికి కాలుష్యమైన కాలుష్యమైనటువంటి విద్యుత్తును మనం చెప్పచ్చు. కానీ రెన్యూవబుల్ ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీ అంటే ఒకటి ఇక్కడ సోలార్ పవర్, ఒకటి సోలార్ పవర్, రెండు వచ్చేసి wind power. Wind power solar అంటే సౌర విద్యుత్, విండ్ అంటే పవన విద్యుత్. ఓకేనా? సోలార్ పవర్ సౌర విద్యుత్, విండ్ విద్యుత్ అంటే మనకి పవన విద్యుత్ అంటాం, గాలి మరల ద్వారా మనకి తిరుగుతూ ఉంటాయి కదా అది. ఈ రెండింటి వలన దేశానికి నష్టం లేదు. దీనివల్ల దేశంలో పర్యావరణాన్ని కాపాడొచ్చు, పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు, తద్వారా ఓజోన్ యొక్క లేయర్ కూడా మనం సంరక్షించవచ్చు. కాలుష్య రహిత దేశం వైపు మన భారతదేశం పరిగెత్తడానికి పునరుత్పాదక వనరులు అనేవి చాలా కీలకం. ఓకేనా? దీంట్లో భాగంగా టాటా పవర్ వాళ్ళు నెల్లూరులో ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేయబోతున్నారు. అదేమో చూద్దాం. రాష్ట్రంలో ఇంగోట్ అండ్ వేపర్ తయారీ ప్రాజెక్టును టాటా పవర్ కంపెనీ లిమిటెడ్ అనుబంధ సంస్థ Tata power renewable energy limited ఆరు వేల ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయడం అనేది జరుగుతున్నది. ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఇఫ్కో సెజ్ ఇఫ్కో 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 సెజ్ లో రెండు వందల ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు.
Thirty three thirty three percent green area బఫర్తో కలిపి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు కాబోతున్నది. గుర్తించుకోండి, ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు వెయ్యి మందికి ఉపాధి లభిస్తుంది. పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టు రంగంలో టాటా సంస్థ కీలకంగా వ్యవహరిస్తుంది. ప్లాంట్ నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నాటికి పూర్తి చేసి ఉత్పత్తి ప్రారంభించనుందే దీని యొక్క లక్ష్యం. ప్రస్తుతం నూట ఇరవై ఎకరాల్లో యూనిట్ ని ఏర్పాటు చేసేందుకు వీలుగా ప్రతిపాదనలు రూపొందించింది. నెల్లూరు నాయుడుపేట ప్రాంతం సోలార్ ప్యానెళ్లు, ఇతర కాంపోనెంట్ల తయారీ కేంద్రంగా మారనుందంట మన నెల్లూరు జిల్లా. ఓకేనా? నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మరియు అదేవిధంగా అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖగా విధులు నిర్వర్తిస్తున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అటవీ మంత్రిత్వ శాఖ ఇటీవల ఒక great green wall of Andhra Pradesh ఏర్పాటు చేసింది. ఎందుకనేసి అంటే తీర ప్రాంతం వెంబడి తుఫాను కానీ, సునాములు కానీ, లేకపోతే వరదలు వచ్చేటప్పుడు ఆ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ తీర ప్రాంతం వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలు కొట్టుకుపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ తీర ప్రాంతాన్ని సంరక్షించడం కోసం అటవీ మంత్రిత్వ శాఖ అటవీ మంత్రిత్వ శాఖ రాష్ట్ర అటవీ మరియు పర్యావరణ మంత్రిత్వ శాఖ దీన్ని great green wall green wall of Andhra Pradesh ను ఏర్పాటు చేయనున్నది. ఎందుకంటే విపత్తుల నుంచి ఆ తీర ప్రాంతం సంరక్షించడం కోసం, ప్రకృతి విపత్తుల నుంచి తీర ప్రాంతాన్ని సంరక్షించడము, వాటి వల్ల కలిగే నష్టాలు తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా అటవీ శాఖ green great green wall of Andhra Pradesh మహా హరిత కుడ్యం ను ప్రాజెక్టును అటవీ శాఖ శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా రాష్ట్రంలోని తీర ప్రాంతం పొడవున ఐదు కిలోమీటర్ల పొడవుతో, ఎంత డిస్టెన్స్ ఫైవ్ కిలోమీటర్స్ పొడవుతో పర్యావరణం కారిడార్ ఏర్పాటు చేయనుంది. దీని దీని తీరానికి బయోషీల్డ్ జీవ రక్షణ కవచంగా దీన్ని తీర్చిదిద్దనుందంట. అయితే ఇది మొత్తం మూడు జోన్లతో గ్రేట్ మొత్తం మూడు జోన్లతో గ్రేట్ వాల్ ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే కార్యాచరణ కూడా మొదలైంది. సముద్ర మట్టాల పెరుగుదల, తీర ప్రాంత కోత, తీర ప్రాంతానికి ఐదు కిలోమీటర్ల పరిధిలో నివసిస్తున్న ప్రజలు తరచూ తుఫాన్లు, సునామీలు, వరదలు, సముద్ర మట్టం పెరుగుదల, తీర ప్రాంత కోత ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు. కృష్ణా గోదావరి డెల్టాలోకి కృష్ణా గోదావరి డెల్టాలోకి ఉప్పు నీరు చొచ్చుకుపోకుండా కాపాడే సహజ రక్షణ కవచాలైన నదీ ముఖ ద్వారాల పరిసర ప్రాంతాల్లో సముద్రపు కోత తీవ్రంగా ఉంది. దీనివల్ల భూమిని కోల్పోతున్నాం, పర్యావరణ వ్యవస్థలు దెబ్బతింటున్నాయి, వరదలు పెరుగుతున్నాయి, తుఫాన్లు వరదల వల్ల పంటలు నష్టపోతున్నాయి, పశు సంపదను నష్టపోతున్నాం పాటు మత్స్యకార మౌలిక వసతులకు కూడా తీవ్ర నష్టం కలుగుతుంది. కలుషిత నీరు, క్షీణిస్తున్న వ్యవసాయ భూములు, ఆహార సరఫరా వ్యవస్థ దెబ్బతీస్తున్నాయి. ఈ తరహా సహజ విపత్తుల నుంచి రక్షించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. గ్రేట్ గ్రీన్ వాల్ ను పూర్తి చేసి దేశంలోనే ఆదర్శ ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలుపుతామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ప్రకటించారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇది మూడు చోట్ల ఏర్పాటు చేస్తారు. ఇక్కడ మీరు ఒక లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. మూడు జోన్లు అంటే ఏదో ఇక్కడ ఏమో ఉందనుకోకూడదు. సింపుల్ లాజిక్ గుర్తుపెట్టుకోండి. వాళ్ళు great green wall of Andhra Pradesh ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకు? ఆ తీర వెంబడి ఉన్నటువంటి ప్రాంతాల్ని, తీర వెంబడి ఉన్నటువంటి ప్రజలను, తీర వెంబడి ఉన్నటువంటి మొత్తాన్ని సంరక్షించడమే ధ్యేయంగా చేశారు. అయితే తీర ప్రాంతం వెంబడి వాళ్ళు సంరక్షించాలంటే ఒకటి మనకి చెట్లనైనా పెంచాలి, మడ అడవులు, మడ అడవులనైనా పెంచాలి, లేకపోతే ఏదైనా మన బారికేడ్లను నిర్మించాలి, లేదా ఏదైనా ఆనకట్లను నిర్మించాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం ఏం చేస్తారు. మూడు జోన్లతో ఏర్పాటు చేస్తారు ఈ కవచాన్ని. సముద్ర దిశ వైపున ఉన్న అంచు, సీ ఎడ్జ్, సముద్రానికి ఎడ్జ్ ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో ఆ నది ముఖ ద్వారాల వద్ద మడ అడవులను పెంచుతారు. మళ్ళీ చెప్తున్నా, మడ అడవులు చెప్తారు. ఈ జోన్ వన్ లో ఉన్నటువంటి సముద్ర పక్కన ఉన్నటువంటి తీర ప్రాంతాన్ని వైపు మడ అడవులను పెంచుతారు. నది ముఖం కాని ప్రాంతాల్లో షెల్టర్ బెల్టులు, చెట్ల వరసలు లేదా పొదల సమూహంని ఏర్పాటు చేస్తారంట. ఓకేనా? ఇప్పుడు నది ముఖ ప్రాంతం లేనటువంటి ఏరియాలో. ఓకేనా? ఇది జోన్ వన్ గుర్తుపెట్టుకోవాలా. జోన్ వన్ లో మడ అడవులు ఏర్పాటు చేస్తారు. ఏదైతే నది ముఖ ప్రాంత ముఖం లే కాని ప్రాంతంలో షెల్టర్ బెల్ట్ ఏర్పాటు చేస్తారు, అంటే చెట్ల వరుసలు పొదలను పెంచుతారు. జోన్ టూలో వచ్చి గాలి నిరోధకాలు, విండ్ బ్రేక్స్, విండ్ బ్రేక్స్ కాలువ గట్లపై భారీ ఎత్తున మొక్కలు నాటుతారు. ఈ కాలువ గట్లు ఉంటాయి కదా, భారీ ఎత్తున మొక్కలు నాటుతారు. ఫస్ట్ దేమో మన అడవులు పెంచుతారు, రెండవదేమో మొక్కలు నాటుతారు. రహదారులకు ఇరువైపులా మొక్కలు భారీగా పెంచుతారంట జోన్ టూలో. జోన్ త్రీకి వచ్చేసరికి కమ్యూనిటీ బఫర్, ఆగ్రో ఫారెస్ట్ కింద సాగు చేస్తారంట. ఆగ్రో ఫారెస్ట్ అంటే ఏమి? అగ్రికల్చర్ సంబంధించిన ప్రోడక్ట్స్ ని అక్కడ సాగు చేయడం వల్ల దాన్ని సంరక్షించాల్సిన ఉద్దేశంతో ప్రజా భాగస్వామ్యంతో వివిధ ప్రాంతాల పెద్ద ఎత్తున మొక్కలు నాటుతారంట. ఓకేనా? ఇది జోన్ త్రీ. నెక్స్ట్ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి. ఈ టాపిక్ నుంచి కంపల్సరీ ఒక బిట్ గ్యారంటీ. ఓకేనా? ఈ టాపిక్ నుండి ఈ టాపిక్ అంటున్నా ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్పేస్ సిటీని నిర్మించబోతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. భారతదేశం డ్రోన్ సిటీని మొట్టమొదటిసారిగా నిర్మించబోతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. భారతదేశం మొట్టమొదటిసారిగా న్యాయ నగరాన్ని న్యాయ నగరాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన ఆంధ్రప్రదేశ్. ఓకేనా? రైట్. రెండు వేల ఎనిమిది వందల ఒక ఎకరాల్లో స్పేస్ సిటీ మొదటి దశ అనేది ప్రారంభమైంది. అంతరిక్ష సాంకేతికత, సేవలు, తయారీ వ్యాపార కార్యకలాపాలు అనువైనటువంటి వ్యవస్థను రాష్ట్రంలో అభివృద్ధి చెందేందుకు పదహైదు వేల ఎకరాల స్పేస్ సిటీ ఆఫ్ ఇండియాను కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయనుంది. స్టార్టప్లు, సంస్థలు, విద్యా సంస్థలతో పాటు ఇక్కడ పరిశోధనలు ప్రోత్సహించాలనేదే ప్రభుత్వం యొక్క యోచన. ఈ రంగంలో సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ద్వారా దేశ విదేశీ పెట్టుబడులు ఆకర్షించాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందుకు అందుకు అనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇటీవల స్పేస్ పాలసీని కూడా రూపొందించింది. ఈ పాలసీ ద్వారా రానున్నటువంటి ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల మేర పెట్టుబడులు స్పేస్ రంగంలో రాణించనున్నారంట, ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తిరుపతి జిల్లా గుర్తుపెట్టుకోవాలా పేరు, తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ, తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ రౌతుసుర అనే ఒక ప్రాంతంలో స్పేస్ సిటీని ఏర్పాటుకు అనువైన ప్రాంతంగా ఎంపిక చేసింది. దశల వారీగా ఇక్కడ మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించింది. మొదటి దశలో రెండు వేల ఎనిమిది వందల ఒకటి పాయింట్ నాలుగు మూడు ఎకరాలను అంతరిక్ష రంగ పరిశ్రమ ఏర్పాటుకు అనువైనదిగా సదుపాయాలు అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఓకేనా? నెక్స్ట్, ఎగుమతుల సన్నద్ధత సూచిలో ఎగుమతుల సన్నద్ధత సూచి లేదా ఎక్స్పోర్ట్ ప్రిపేర్నెస్ ఇండెక్స్ లేదా ఎగుమతుల సన్నిద్ధత సూచి అని కూడా పిలుస్తాం. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి నీతి ఆయోగ్ ఎగుమతుల సన్నద్ధత సూచిని ఏర్పాటు విడుదల చేసింది. ఇటీవల నీతి ఆయోగ్ నీతి ఆయోగ నీతి ఆయోగ నీతి ఆయోగ్ అంటే మీకు తెలుసు కదా, National Institute for Transforming India. ఇది రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడున రద్దు చేయబడినటువంటి ప్రణాళికల స్థానంలో రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు జనవరి ఒకటి నుంచి మన భారతదేశంలో అమల్లోకి వచ్చింది. ఏది? నీతి ఆయోగ్. ఇది ప్రణాళికలు రద్దు చేయబడిన తేదీ, ఇది నీతి ఆయోగ్ ఏర్పాటు చేయబడిన తేదీ. ఓకేనా? రైట్. ఒక నీతి ఆయోగ్ విడుదల చేసింది. హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఉంటుంది. సుమన్ బేరీ గారు ప్రస్తుతం సీఈఓ, ప్రస్తుతం వైస్ చైర్మన్ ఉన్నారు. చైర్మన్ ప్రధానమంత్రి ఉంటాడు. అదేవిధంగా సీఈఓ వచ్చి బివిఆర్ సుబ్రహ్మణ్యం ఉన్నారు. అదే పూర్తికాల సభ్యులు రమేష్ చందు, అరవింద్ పనగారియా, అదేవిధంగా మనకి అరవింద్ వీరమాని, రమేష్ చందు, వికే పాల్, వికే సారస్వత్ వీళ్ళందరూ ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్, భారతదేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల అంతటా ఎగుమతి సన్నద్ధత సూచి యొక్క అంచనా అయిన ఎగుమతుల సన్నిద్ధత సూచి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగు విడుదల చేసింది. ఎక్స్పోర్ట్ ప్రిపేర్నెస్ యొక్క మొదటి ఎడిషన్ రెండు వేల ఇరవైలో విడుదల చేయబడితే ఇది నాలుగో ఎడిషన్. రెండు వేల ముప్పై నాటికి వన్ ట్రిలియన్ డాలర్ల ఎగుమతే లక్ష్యంగా భారత ప్రభుత్వం పెట్టుకున్నది. ఎప్పటికి? రెండు వేల ముప్పై నాటికి. రెండు వేల ముప్పై నాటికి మన భారతదేశం ఎగుమతులను వన్ ట్రిలియన్ డాలర్లు, ఓన్లీ ఎక్స్పోర్ట్స్ వన్ ట్రిలియన్ డాలర్లను ఎగుమతి చేయాలని రెండు వేల ముప్పై నాటికి లక్ష్యంగా పెట్టుకున్నది. ఓకేనా? అయితే చూద్దాం దీంట్లో ప్రముఖ ప్రదర్శనకారులు అంటే మన ఇక్కడ చూస్తే దీంట్లో వస్తే పెద్ద రాష్ట్రాల్లో ఫస్ట్ మహారాష్ట్ర ఉంది, తమిళనాడు, గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. అంటే పెద్ద రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ఐదో స్థానంలో ఉంది. చిన్న రాష్ట్రాలు చూస్తే ఇక్కడ ఉత్తరాఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్, నాగాలాండ్, దాద్రా నగర్ హవేలీ, గోవా ఉంది. ఓకేనా? ఎగుమతుల సన్నద్ధ సూచి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఐదో స్థానం నిలిచింది. రెండు వేల ఇరవైలో ఇరవై స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిదో స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఎనిమిదవ స్థానంలో ఉంటే ఈసారి ఐదవ స్థానానికి ఎగబాకింది. అంటే మూడు స్థానాలు మన రాష్ట్రం కొంత మెరుగుపడేందుకు మెరుగుపడి ఐదవ స్థానానికి చేరుకున్నది. ఓకేనా? ఎగుమతులకు అనువైన మౌలిక వసతుల కల్పన ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇచ్చారు. వ్యాపార వాతావరణానికి ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఇచ్చారు. విధాన నిర్ణయాలు పరిపాలనకి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇచ్చారు. ఎగుమతుల పనితీరుకు ట్వంటీ పర్సెంట్ వెయిట్ ఇచ్చారు. ఈ నాలుగు ప్రధాన అంశాల ఆధారంగా నీతి ఆయోగ్ ఈ సూచిని విడుదల చేశారు. ఓకేనా మిత్రమా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసెంట్గా వార్తలు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. ఓకేనా? మిగతా కంటిన్యూషన్ అనేది మన యాప్లో ఉంటుంది, చూసుకోవచ్చు. Thank you మిత్రమా, thank you so much. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, Economy Venkatesh sir app. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేసుకోండి. Thank you మిత్రమా, thank you so much.